ఇప్పటి వరకు మీ ఇంట్లో పనికిరాని చెత్త వస్తువులు, అగ్గిపెట్టెల నుంచి వాటర్ బాటిళ్లు, డబ్బాలు ఇలా ఏదైనా సరే ఉపయోగం లేదులే అని పడేస్తున్నారా? ఇకపై అలా చేయకండి. నేరుగా మీ ఇంటి వద్దే ఉండి వాటితో వంటింటి సరుకులు కొనొచ్చు. ఎక్కడికో వెళ్లి చెత్త సామాన్లు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. నేరుగా మీ ఇంటికే ప్రభుత్వ వాహనం వస్తుంది. స్వచ్ఛరథం పేరుతో పొడి చెత్త ఇవ్వండి, సరుకులు పొందండి అంటూ వినూత్న కార్యక్రమంతో శ్రీకారం చుట్టింది ఏపీ పంచాయతీరాజ్ శాఖ. ఇందులో భాగంగానే పంచాయతీరాజ్ శాఖ సిబ్బంది నేరుగా ఇంటింటికి వెళ్లి ప్రజల వద్ద ఉన్న పనికిరాని వస్తువులను తీసుకుంటూ దానికి బదులుగా వారికి ఇంటికి కావలసిన సరుకులు ఇస్తారు. మీరిచ్చే వస్తువును బట్టి దానికి సరిపడా డబ్బు లెక్కించి ఆ డబ్బులోనే నిత్యావసర సరుకులు ఇవ్వనున్నారు. వీటి కోసం ప్రత్యేకంగా వాహనాలను కూడా సిద్ధం చేస్తున్నారు. ఈ వాహనం ముందు భాగం స్వచ్ఛరథం పేరుతో ఉండి చెత్త సేకరించడానికి వీలుగాను, వెనుక భాగం సరుకులు పెట్టుకునేందుకు అనువుగాను సిద్ధం చేస్తున్నారు. అగ్గిపెట్టె నుంచి ఖాళీ ప్లాస్టిక్ బాటిల్స్, స్టీల్ సామాన్లు, చినిగిపోయిన బస్తాలు, పేపర్లు ఇలా ఏదైనా సరే వీళ్లు తీసుకుంటారు. ఇప్పటికే దీన్ని పైలట్ ప్రాజెక్ట్ న గుంటూరులో ఈ నెల పదో తేదీన ప్రారంభించారు. ఇక ఇప్పుడు తాజాగా ఎన్టీఆర్ జిల్లాలో సైతం ఇది సిద్ధమవుతుంది. Vijayawada రూరల్ మండలం రామవరప్పాడును దీనికోసం ఎంపిక చేశారు. ఇందులో భాగంగా ఇప్పటికే వాహనాన్ని కూడా నెలవారీగా అద్దెకు తీసుకుని దాన్ని స్వచ్ఛరథంగా మార్పులు చేసి ఆగస్టు నాటికి ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. రోజు రెండు వార్డులు తిరిగేలా, వారంలో రెండు సార్లు గ్రామస్తులు ఇల్లు వద్దకు ఈ వెహికల్స్ వెళ్లేలా అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇది విజయవంతమైతే రోజు ఉత్పత్తి అయ్యే వ్యర్థాలు తగ్గే అవకాశం ఉంటుందని, ఈ కార్యక్రమాన్ని క్రమంగా జిల్లాల వారీగా అలాగే మిగతా అన్ని ప్రాంతాలకు కూడా విస్తరించే అవకాశం ఉందన్నారు అధికారులు.